ఓం గణేష శారదా గురుభ్యో నమః. గీతా బోధలో భాగంగా ఈరోజు మనకి అసలు ఈ కామక్రోధాలు ఏంటి, ఎలా మనం వీటిని కంట్రోల్ చేసుకోవాలి ఏంటి అనే విషయానికి దీనికి కూడా భగవద్గీతలోనే రెండో అధ్యాయంలో చెప్పారండి. అసలు అవి ఎలా పుడతాయి ఏమిటనే దానికి సమాధానంగా అరవై రెండో శ్లోకంలో చెప్పారండి. ధ్యాయతో విషయాన్ పుంసాను సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః, ఏమండి కామాతో క్రోధోభి జాయతే. ఇదిటండి ఈ వరుస ఏంటంటే ఇది పుంస అంటే ప్రతి మానవుడికి, అంటే స్త్రీలోనివ్వండి పురుషులోనివ్వండి. ధ్యాయతో విషయాన్న, విషయాన్ని అంటే ఏంటంటే ఐహిక విషయాలండి. ఐహిక విషయాలంటే మనకి ఇవన్నీ ఉన్నాయి కదండి, శబ్దస్పర్శ రూపరసగంధాలన్నీ ఉన్నాయి కాబట్టి వీటికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవి చో ఏదో చెవులతో పాటలు వినటం కానివ్వండి, మంచి వాసన చూడటం కానివ్వండి, కళ్ళతో మంచి దృశ్యాలు చూడటం కానివ్వండి, లేకపోతే నోటితో ఆహార పదార్థాలు తినటం కానివ్వండి, వీటిని గురించి మనం మొట్టమొదటి ఏమైందంటే అలవాటు పడతాం దానికి. అంటే వాడు ఒక లడ్డు తిన్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు, దాని గురించి ఛాయత, దాని గురించి ఆలోచిస్తాడు. బాగుందే తీగ, ఇది మళ్ళీ తినాలంటే ఏం చేయాలి, ఎలా తయారు చేస్తారు అని దాని గురించి ధ్యాయత, దాని గురించి ఏం చేస్తాడంటే ఆలోచన చేస్తాడు, చింతన చేస్తాడు. ఈ ఎప్పుడైతే ఐహిక విషయాలను గురించి నువ్వు చింతన చేశావో అప్పుడు ఏమవుతుంది, సంగహ తేషు ఉపజాయతే, ఆ విషయాలు వీడికి సంఘం ఏర్పడుతుందండి. సంఘం అంటే ఏంటన్నమాట అంటే ఒక అనుబంధం, అటాచ్మెంట్ అంటాం దాన్ని. దాని గురించి వీడు స్త్రీల విషయం కూడా అంతేనండి. ఒక స్త్రీని ఏదో ఒకసారి అనుభవించాడు, భార్య అయినా సరే ఒకసారి అనుభవించిన తర్వాత మళ్ళీ ఏమనిపిస్తుంది, మళ్ళీ దాని గురించి ఆలోచన చేస్తాడు, దాంతో అటాచ్మెంట్ వస్తుంది. అంటే ఏంటి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ దగ్గర కూర్చోవాలి, వాళ్ళతో కబుర్లు చెప్పాలి, ఇవన్నీ ఏంటంటే ఒక అటాచ్మెంట్ ఏర్పడుతుందండి. సంగహ తేషు ఉపజాయతే, సరే బాగానే ఉంది పోనీ అంతవరకు పర్వాలేదు. ఆ సంఘం వల్ల ఏమవుతుందంటే సంఘాత్ సంజాయతే కామః, అప్పుడు కోరిక కలుగుతుంది. ఇదండి కామం అనే దానికి ప్రారంభం ఎక్కడంటే దాన్ని ముందు మనం ధ్యానించటం వల్ల అది ఏర్పడుతుంది. అసలు ఆ మనుషులు ఆలోచన, ఇప్పుడు లడ్డు తిన్నావు పెట్టావు అయిపోయింది, అసలు దాని గురించి నువ్వు ఆలోచన చేయటం మానేసావు అనుకో, అసలు నీకు ఈ కామం అనేది కలగదు. ఒక స్త్రీ అందంగా ఉంది కనిపించింది, ఆహా బాగుందా అని ఒకసారి అమ్మ లలితాదేవిలాగా ఉన్నావు నమస్కారం చేసుకుంటే ఇలా దానివల్ల ఇబ్బంది లేదండి. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే మనం ఎప్పుడైతే దాని గురించి ఆలోచన చేస్తున్నామో ఆ ఆలోచన వల్ల మనకు ఒక కోరిక కలుగుతుంది. ఆ కోరికలు మంచిదవచ్చు చెడ్డదవచ్చు అండి. ఇప్పుడు స్వస్త్రీ ఎందు భార్య ఎందు కామం కలిగితే మంచిదే, పరస్త్రీ ఎందు కలిగితే చెడ్డది, ప్రాణామ ప్రాణాంతకం కూడా అవుతుంటుంది ఒక్కోసారి. అందువలన అక్కడ కోరిక కలిగిన తర్వాత రెండోది ఏమైతుంది, కో కామాత్ సంజాయతే క్రోధో అభిజాయతే, కామాత్ అంటే ఈ కోరిక వల్ల కోపం వస్తుంది, క్రోధం. మీకు అనుమానం వస్తుంది, అదేంటంటే కోరిక హాయిగా అనుభవిస్తాడు వాడికి కోపం ఎందుకు వస్తుంది అని మీకు అనుమానం రావచ్చు అండి. ఎప్పుడూ కుదరదు, సొంత భార్య అయినా ప్రతిసారి ఎప్పుడు పడితే అప్పుడు అనేది కుదరదు కదండి. అప్పుడు ఆ కోరిక తీరనప్పుడు కలిగేది కోపము. కోరిక తీరకున్న మది కోపము కలుగును. అప్పుడు వాడికి ఏం కలుగుతుంది? కోపం వస్తుందండి. అంతటితో సరిపోయిందండి, ఇంక వరుసగా బయలుదేరుతాయంటండి ఆరు కూడా, మిగిలిన నాలుగు కూడా. క్రోధాద్ భవతి సమ్మోహ, సమ్మోహాత్తు స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇది ఆఖరి గట్టండి. అంటే జీవితం నాశనం అయిపోతుంది వాడికి. కామక్రోధాలు రెండు చాలండి జీవితం నాశనం చేయటానికి. ఏమిటా ఈ కోపం కలిగిన తర్వాత ఏం జరుగుతుందంటే ఏమండి, క్రుద్ధ గురువును హంతే అని కోపం వచ్చినాడు గురువుగారిని కూడా, గురువు ఏంటి తల్లిదండ్రులు ఏంటి ఎవడైనా చంపేస్తాడండి, భార్య అయినా సరే. వాడికి అంత కోపిష్టవాడు వాడు కోపం అనేది. అందువల్ల ఈ క్రోధం వల్ల వాడికి ఏమవుతుందంటే ఒక వ్యామోహం కలుగుతుంది. ఈ వ్యామోహంలో ఉన్నాడు ఇప్పుడు అర్జునుడు. ఏమంటే తర్వాత ఆ వ్యామోహం సమ్మోహం కలిగిన తర్వాత స్మృతి విభ్రమ. స్మృతి విభ్రమ అంటే అర్థం ఏంటండి, ఆలోచన శక్తి వాడికి నశిస్తుంది. ఇప్పుడు ఈయన ఇంత చెబుతున్నా కూడా వాడు బుర్రకెక్కటలా, నువ్వు గురువు అంటున్నావు, నేను శిష్యుని అంటున్నాడు అర్జునుడు. కానీ ఇంకా పూర్తిగా ఆ మోహ మోహం పోతే కానీ భగవద్గీత అంతా విన్న తర్వాత నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా అన్నాడు అండి. అది ప్రధానం కావాల్సింది మనకి, ఆ స్మృతి కావాలి. ఆ స్మృతి ఎప్పుడు ఎప్పుడు పోతుంది? ఈ మోహం ఎక్కువైతే స్మృతి పోతుంది, స్మృతి ఉంటే మోహం ఉండదు. ఈ రెండింటికి వ్యతిరేకం అండి. అందుకని ఇప్పుడు మోహం ఎక్కువైతే ఏమవుతుంది? స్మృతి, ఆ స్మృతి పోతుంది. స్మృతి పోయేటప్పటికి ఏమవుతుంది అనమాట, ఇంటెలిజెన్స్ అనమాట, అది పోతుంది. పోయేటప్పటికి ఆ స్మృతి పోవటం వల్ల స్మృతి భ్రంశాత్ బుద్ధి నాశ, ఇంకా వీడేం ఆలోచన ఉండదు, వీడేమి పిచ్చివాళ్ళలాగా ప్రవర్తిస్తాడండి. ఆ పిచ్చివాళ్ళగా అటుపడుతూ ఇటుపడుతూ తిరుగుతూ వెరువేషాలు వేసుకుంటూ చివరికి ప్రణశ్యతి, ఎక్కడో ఏ కొండలోనో గుట్టలోనో ప్రాణాలు తీసుకుంటాడు. అందువల్ల ఏంటంటే ఈ అందుకేనండి అది భగవద్గీతలో చెప్పాడు, కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ. సత్వరజ గుణాల్లో రజోగుణం వల్ల కలుగుతున్నాయా? రజం అంటే అలంకారం అండి. ఈ అలంకారాల వల్ల మనస్సు వ్యామోహం చెంది దానివల్ల ఈ కామక్రోధాలు పడతాయి. కాబట్టి దానికి రెండు జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్తూ, అదేనండి ఇది ప్రజ్ఞను గురించి కూడా చెప్తూ ఆయన అంటాడండి ఏంటంటే ఇవన్నీ కూడానండి ఇంద్రియాలు నిగ్రహిస్తే దీనికి మార్గం ఎట్లాగా అనేది కూడా దీంట్లోనే చెప్పాడు. అంతకుముందు శ్లోకంలో అంటాడు, యతతో హ్యపి కౌంతేయ పురుష పురుషస్య విపశ్చిత ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. నాయనా అర్జున, ఈ ఇంద్రియాలు చాలా ప్రమాదమైనవయ్యా, నీ మనసును లాగేస్తాయి నీకు తెలియకుండానే. అందుకేనండి దేవి భాగవతంలో సప్తశ్లోకిలో చెప్తుంటాడండి, జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ సా బలాదాకృష్య మోహాయ.
ఆ అమ్మవారు చెప్తున్నారండి, మాయ ఎటువంటిదంటే ఏంటండి, జ్ఞానవంతులైన వాళ్ళ యొక్క మనసు కూడా లాగేస్తుంది అండి. జ్ఞానాభి చేతాంసి ఎలాగా దేవి భగవతి ఆవిడేం చేస్తుందట, ఆ మనస్సు లాగేసి ఎక్కడ పారేస్తుందట, మాయలో పడేస్తుంది అంతే. మళ్ళీ మాయ నుంచి రక్షించేది ఆవిడే, మాయలో పడేసేది ఆవిడే. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి భగవద్గీత మనకి బోధిస్తున్నదండి. కానీ ఈ ఇంద్రియాలు అనేవి చాలా ప్రమాదమైనవయ్యా, అందుకని విపశ్చిత పండితులకు కూడా అది చాలా నిగ్రహించడం కష్టం. అయినప్పటికీ కూడా ప్రయత్నం చేస్తే నిగ్రహించవచ్చును అని మనవి చేశారు. స్వస్తి.